కృష్ణానది తుంగభద్ర మధ్యలో ఉండే ఈ నడిగడ్డ పౌరుషానికి, పోరాటానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పెట్టింది పేరు. నడిగడ్డ బిడ్డలు ఎవరికైనా మాట ఇస్తే తల తెగి కింద పడ్డా సరే ఆ మాట నుంచి ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యకుండా మాట నిలబెట్టుకునే పౌరుషమున్న బిడ్డలు ఈ నడిగడ్డ బిడ్డలు. ఇవాళ అందుకే మీ అందరి దగ్గరికి మన అభిమాన నాయకుడు rahulgandhi గారు వచ్చిండ్రు. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి డాక్టర్ మల్లు రవి గారిని ఎంపీగా గెలిపించమనే మాట మీ దగ్గర తీసుకొని నిశ్చింతగా మీరు ఇచ్చిన మాటను ఢిల్లీలో సోనియమ్మకు చెప్పడానికి మన rahulgandhi గారు వచ్చిండ్రు.